హరి ఓం. ఓం నమ శివాయ. శంకర, అర్ధనారీశ్వర, తల్లి పార్వతి, పాహి మాం పాహి. నీ బిడ్డలు, నీ దాసులు మిమ్మల్ని నిత్యం హృదయంలో పెట్టి కొలుచుకునే ప్రేమమూర్తులను తల్లి, మమ్మల్ని అందరినీ కాపాడు. లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన ఆయుర ఆరోగ్యార్థం, లోకజన ఆనందార్థం, లోకజన సర్వ సౌభాగ్యార్థం, సకల దుఃఖ నాశనార్థం, సకల జ్ఞాన ప్రదార్థం శ్రీమన్నారాయణ పాదపూజ శిరసానమామి. అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ చల్లగా ఉండాలి, అందరిలో మనం కూడా ఉంటాం. ఇది జ్ఞానం. దాన్ని పండేంతవరకు భగవంతుడు చూస్తూ ఉంటాడు. అంతవరకు మన సహనం ఉండాలి. సహనం లేనిది ఏది సాధ్యం కాదు, జ్ఞానమైనా కూడా. మనం ఎంత సహనంగా ఓర్పుగా ఉంటామో అప్పుడే మన జ్ఞానం వస్తుంది. పరిపూర్ణ జ్ఞానుడు, పరిపూర్ణ సహనవంతుడు, పరిపూర్ణమైన తేజోవంతుడు, పరిపూర్ణమైన ఓజోవంతుడు, సర్వము సమస్తము పరిపూర్ణమైనటువంటి ఆ పూర్ణేశ్వరుడు పరమేశ్వరుడు అందరినీ పరిపూర్ణుడు, జ్ఞానం బోధిస్తాడు. కానీ అది కర్మఫలం, బుద్ధి కర్మానుసారం. పూర్వజన్మ కర్మలన్నీ ఇప్పుడు పీడిస్తాయి, పట్టుకొని మూర్ఖత్వంలో పడేస్తాయి. అలా మూర్ఖత్వంలో పడినప్పుడు ఇలాంటి గుణాలే ఉంటాయి నాయన. ఇంకా నీ సందేహం తీరిందా? తీరలేదు. ఏమి, ఎందుకు తీరలేదు మరి? అయితే ఎందుకు తీరలేదు అంటే మీరు చెప్పింది నాకు పరిపూర్ణంగా అనిపించలేదు అన్నాడు. ఏం చెప్పాలి అంటే మీరు చెప్పేది ఎప్పుడు కూడా ధర్మపరులైనటువంటి ప్రభువులు లేరా? ఎవరన్నారు? అనేక మంది ఉన్నారు. అయితే సచ్చక్రవర్తులు గొప్పవాళ్ళు ఎవరు? సచ్చక్రవర్తులు గొప్పవారు. సచ్చక్రవర్తులు అని మనం చక్రవర్తులు ఎంతో ఉన్నారు వేల మంది. కానీ ఆరు మంది చక్రవర్తులు హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు, ఇలాంటి చక్రవర్తులు వాళ్ళు పుణ్యప్రదమైనటువంటి ధర్మకార్యాలు చేశారు, చరిత్రలో నిలిచిపోయారు స్థిరంగా. కనుక వాళ్ళ ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప? వాళ్ళని సృష్టించిన పరమాత్ముడు గొప్ప, పరమేశ్వరుడు గొప్ప నాయన. మరైతే త్రిమూర్తుల్లో ఎవరు గొప్ప అడిగాడు. త్రిమూర్తుల్లో ఎవరు గొప్ప?
త్రిమూర్తులలో ఈశ్వరుడే గొప్ప. అంటే ఈశ్వరుడా? బ్రహ్మ విష్ణు మహేశ్వర ముగ్గురు కూడా ఏ రూపం నుంచి వచ్చారో ఆ రూపాన్ని ఈశ్వరతత్వం అంటారు. అతనిని అతని పేరు ఓంకారము, తస్యవాచక ప్రణవ అని మనకు పతాంజలి మహర్షి చెప్పారు కదా. సృష్టికర్త ఒక్కడే, సృష్టి అంతా ఒక్కటే, అదే అద్వైతం ఇప్పుడు అన్నాడు. సరే, అయితే ఈ సృష్టిని సృష్టించిన వాడు పరిపూర్ణంగా ఉంచినటువంటి ఆ పరమాత్ముడు దుష్టులను ఎలా సృష్టించాడు, మంచి వాళ్ళని ఎందుకు సృష్టించాడు? నీ ప్రశ్న యక్ష ప్రశ్నల కన్నా గొప్పదిగా ఉంది. ఎందుకంటే సృష్టించిన వాడు మంచిని సృష్టించాడు, చెడు ఎందుకు సృష్టించాడు అంటే, నీకు సూర్యోదయం అయ్యేటప్పుడు నీ నీడ ఎంతో బ్రగ్గా ఉంటుంది ఇటువైపు, సూర్యుడు పైకి వచ్చే కొద్దీ నీ నీడ ఏమవుతుంది, తగ్గిపోయి ఏ నీ నీడ నీ మీదనే ఉంటుంది, నీడ కనపడుతుంది. మళ్ళీ సాయంత్రం ఇటువైపు వెళ్ళిపోతుంది నీడ. ఈ ఎందుకు ఇలా జరుగుతుంది? నీ నీడ నీ వెనకాల ఉంది. నీడ అనేది లేకుండా నువ్వు ఉండగలవా? నువ్వు అలా చేయగలవా? ఉండలేవు. కనుక భగవంతుడు తన్ను సృష్టించిన సృష్టిలో మాయను కూడా సృష్టించాడు. ఎందుకు? మానవులకు జ్ఞానం రావాలని. మానవులు పరిపూర్ణ జ్ఞానవంతులు అయినప్పుడే వాళ్ళకి ముక్తి, జీవన్ముక్తి, జీవన్ముక్తి నాకు ముక్తిని ప్రసాదించడానికి పరమాత్ముడు నిర్ణయించుకొని ఉన్నారు. కొందరు జ్ఞానులు దేవాలయాలు నిర్మించారు పూర్వకాలం రాజులు, చక్రవర్తులు ఎంతోమంది. మరి ఈ దేవాలయాలు ఎందుకోసం నిర్మించారు? భక్తికి కేంద్రాలు, జ్ఞానానికి మూలాలు. ఆదిశంకరాచార్యులు మొదలుకొని అనేక మంది వచ్చి శ్రీమన్నారాయణుడైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని పోయారు. శ్రీకృష్ణదేవరాయల చక్రవర్తులు అందరూ దర్శించిపోయారు. అయితే అందులో ఉన్నటువంటి మహాత్ములు, దైవాత్ములు, అవధూతలైనటువంటి ఆ వారందరూ కూడా దేహాన్ని ఎవరు కూడా ప్రేమించలేదు, దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. పోతులూరి వీరబ్రహ్మ కూడా సజీవంగా దహనం, సజీవ సమాధి అయ్యారు. కనుక నువ్వు చెప్పేది ఈ విధంగా భగవంతుడు మాయను సృష్టించాడంటే మాయామోహంలో పడి మానవులు ఏ విధంగా మారిపోతారు, నన్ను గుర్తుపెట్టుకుంటారా గుర్తుపెట్టుకోరా? పుట్టించిన వాడు ఎవడు వాడిని తెలుసుకోకుండా, పుట్టించినటువంటి వాడు మర్చిపోయి పుట్టించిన మిగతా వాటిలన్నింటినీ ఆనందిస్తూ కూర్చుంటే ఇక పుట్టించిన వాడు ఏమో ఏమి ఎవడేమో ఏం చేస్తాడు ఆయన? అందుకని ఆయన మాయను కూడా వెనకాలనే ఉంచాడు. ఇది జ్ఞానము, జ్ఞానయోగం చెప్పేది అని అన్నాడు.
మరైతే జ్ఞానము అజ్ఞానం ఏం తెలియజేస్తుందన్నాడు. చూడన్నా, నీ ప్రశ్నకు చివరగా నువ్వు అడిగింది చాలా మహా గొప్పగా ఉంది. దేవాలయాల గురించి చెప్పుకున్నామా. దేవాలయాలు పుణ్యక్షేత్రాలు మనకు అనేకం ఉన్నాయి భారతదేశంలో. ముఖ్యమైనటువంటి కూడా అనేక ఉన్నాయి. భగవంతుడి రూపాలు, ఆకారాలు, స్వరూపాలు ఆయన సాకారం సంభూ సంభూతమైనటివి. అదేవిధంగా జగన్మాత, ఆదిపరాశక్తి, లక్ష్మీ, సరస్వతి, అనేక దేవతల రూపాలు కూడా మనకు ఉన్నాయి. మహా పెద్ద పెద్ద ఆలయాల్లో అడుగు పెడతారు, అనేక మంది భక్తులు వెళ్తారు. కానీ భక్తులు ఏం చూస్తారంటే ఆలయాల మీద ఉన్నటువంటి చిత్రాలలో భగవంతుడిని మాత్రమే చూస్తారు. భగవంతుడి లీలా వినోదాలన్నీ అందులో అక్కడ చెక్కబడి ఉంటాయి, వాటినే చూస్తారు. కానీ భక్తి లేని వాళ్ళు ఆలయం మీద ఉన్నటువంటి బూతు బొమ్మలు చూస్తారు. బూతు బొమ్మలు చూస్తూ దాన్ని ఆనందిస్తుంటారు కూడా. వచ్చింది పవిత్రమైన ఆలయం, మనసు పవిత్రత కావించుకోవాలని, పరిశుద్ధం చేసుకోవాలని, ఆయన యొక్క ప్రేమను తెలుసుకోవాలని. ఆడికి వచ్చేసరికి ఏం మాయలో పడతారు? ఆలయాల మీద బూతు బొమ్మలు చూడడం మొదలు పెడతారు. ఇక్కడ దేవాలయాల మీద బూతు బొమ్మలు ఎందుకు ఉంటాయి అంటే బూతు ఎవరైనా చెయ్యొచ్చు అని కాదు. బూతు అనేది ఒక ధర్మబద్ధమైన కార్యక్రమము, బూతు కాదది. లైంగిక ఆనందం అనేది ఒక ధర్మబద్ధమైన కార్యక్రమము. సృష్టిని ముందుకు సాగిపోవడానికి భగవంతుడు ఇచ్చినటువంటి వరము. అందుకే జ్ఞానులు అనేక మంది ఈ ఆలయాల శిల్పాలు చెక్కించేటప్పుడు దాని మీద అలా చిత్రాలు చిత్రిస్తారు. ఎందుకు? మానవుడు అందులో వ్యామోహపడిపోకూడదు, భగవంతుడిలో లీనమవ్వాలి. కనుక ఈ భూతు బొమ్మలు చూసేవాళ్ళు పరిపూర్ణమైనటువంటి భక్తి లేనివాళ్ళు, భగవంతుడి మీద అనుమానం కలిగిన వాళ్ళు. దేవుడి దగ్గర ఏంది ఇట్లాంటి భూతాలు తెచ్చారంటే దాంట్లో ఉండే జ్ఞానం తెలుసుకోవాలి నువ్వు. భూత బొమ్మలు ఎందుకున్నాయి నాయనా? ఇది భూతు బొమ్మలు కాదు, పరమాత్మని విభూతి బొమ్మలు. పరమాత్మని యొక్క విభూతి బొమ్మలు. విభూతి అంటే మీ స్త్రీలను పురుషులు సృష్టించాడు, కలయిక ఇచ్చాడు, ఆనందం వాళ్ళతో కలయడం ఆనందాన్ని ఇచ్చాడు, సుఖాన్ని కూడా చెప్పాడు. అయితే ధర్మ విరుద్ధమైన సుఖము అది మీకు అన్యాయం అక్రమమయ్యి మీలో పడవేసేసేసి అనేక కర్మలు అనుభవించేలాగా చేస్తుంది. ఆ పాప కర్మలు అనుభవించడం ఎంత నరకమో, ఎంత ఘోరమో, ఎంత ఏమో తెలుసా? ప్రాణం పోయేటప్పుడు తెలుస్తుంది ఆ భయం, ఇప్పుడు తెలియదు. ప్రాణం పోతునేటప్పుడు పడకలో పడినప్పుడు అప్పుడు తెలుస్తుంది నాయన. కనుక దేవాలయం మీద దేవుళ్ళని ఎతికే వాళ్ళు ఉంటారు, బూతులు ఎతికే వాళ్ళు కూడా ఉంటారు. చూసినా ఎందుకు రెండు విధాలుగా ఆలోచనలు వస్తున్నాయి? మానవులు అనేక విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అనగానే ఆ వ్యక్తి, గురువుగారు అయితే నేను వెళ్తాను, కానీ మరలా వస్తాను, సందేహం వచ్చేప్పుడు నీ ఇష్టం, ఎప్పుడైనా రానైనా ఎప్పుడైనా రావచ్చు. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు పరమానందం పరమేశ్వరం.
ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.